హాయ్ అండి, welcome to my channel AB Home Kitchen. ఈరోజు నేను మీకోసం ఒక మంచి రెసిపీ చూపిస్తున్నానండి. అంతకంటే ముందు ఇంకొకటి మీకు చూపించాలి. ఇప్పుడైతే నేను చూపిస్తున్నది ప్రసాదం రెసిపీ అండి. నిన్న రథసప్తమి కదా, రథసప్తమికి ఎలా నేను ప్రసాదం చేశాననేది మీకు వీడియోలో షేర్ చేస్తున్నానండి. నిన్న కొంచెం బిజీ ఉండడం వల్ల మీకు పోస్ట్ పెట్టలేదు. అలాగే ఇక్కడ మీకు ఇంకోటి చూపించాలన్నాను కదా, ఇక్కడ నేను ప్రసాదం పెట్టినది ఇది తిరుపతి నుంచి వచ్చిన ప్రసాదం అండి. ఇక్కడ మీరు చూసిన వారు తిన్నంత సమానం అండి. అందుకే నేను ఇలా పెడుతున్నాను. ఇది చాలా రేర్గా దొరికే ప్రసాదం అండి. మనకి ఎప్పుడూ రెగ్యులర్గా లడ్డు మాత్రమే దొరుకుతుంది. ఇది ఇప్పుడు నిన్న వచ్చిందండి ప్రసాదం తిరుపతి నుంచి, కాబట్టి మీకు ఇలా పోస్ట్ పెడుతున్నాను. మీరు కూడా స్వామివారిని మనస్ఫూర్తిగా తలుచుకోండి. అలాగే నేను ఇక్కడ చేసిన ప్రసాదం అండి ఇది. ఇక్కడ నేను చేసిన ప్రసాదము రెసిపీ చాలా సింపుల్గా, చాలా టేస్టీగా, చాలా బాగుంటుంది. మనకి ఏదైనా చిన్న చిన్న పండుగలు వచ్చినప్పుడు, లేదంటే స్వామి ఏదైనా నైవేద్యం పెట్టాలని అనుకున్నప్పుడు ఇలా సింపుల్గా చేసుకోండి. నిన్న నేనైతే రథసప్తమికి ఇలా చేశాను. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇక్కడ నేను ఒక హాఫ్ కప్పు గోధుమ రవ్వ తీసుకున్నానండి. మనము ఉప్మా చేసుకుంటుంటాం కదా రెగ్యులర్గా, ఆ రవ్వ తీసుకున్నాను. అలాగే ఒక 2 స్పూన్ల వరకు ఎల్లో కలర్ది పెసరపప్పు తీసుకున్నానండి, ఎల్లో పెసరపప్పు. ఈ రెండు కూడా 3/4 కప్పు మాత్రమే ఉండాలి. అలాగే ఇది ప్యాన్లో వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు హై ఫ్లేమ్లో మాడిపోకుండా జాగ్రత్తగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న వాటిని చూడండి, ఇలా బాగా వేగిపోయాయి కదా. ఇప్పుడు వీటిని ఒక బౌల్లోకి తీసుకొని పక్కకి ట్రాన్స్ఫర్ అనేది చేసుకోవాలి. అలాగే ఈ రవ్వని ఇప్పుడు నేను చూపించినట్టుగా ఇలా వాటర్లో అనేది వాష్ చేసుకోవాలండి. ఆ తర్వాత వాటర్ అంతా వంపేసి అది మాత్రమే రవ్వ అనేది మాత్రమే పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో 2 స్పూన్ల నెయ్యి వేసుకొని ఇప్పుడు కాజును అండ్ కిస్మిస్ కూడా వేసుకుంటున్నాను. నా దగ్గర కిస్మిస్ అనేది అయిపోయింది, ఉన్న వాటితోనే నేను సర్దుతున్నానండి. ఇప్పుడు కాజు కొంచెం బాగా ఫ్రై అయింది కదా, అప్పుడు తీసి వీటిని పక్కన పెట్టేస్తున్నాను. నెయ్యితో పాటు పక్కన పెడుతున్నానండి. అలాగే ఇక్కడ ఒక కప్పు బెల్లం వేసుకొనేసి, బెల్లం మునిగేంత వరకు వాటర్ అనేది వేసుకొనేసి బాగా బెల్లం అనేది బాగా మెల్ట్ అయిపోయి కొంచెం కన్సిస్టెన్సీ పాకంలాగా రావాలండి మనకి.
పాకంలాగా రావాలి. బెల్లం అయితే బాగా మెల్ట్ అయిపోయింది, బాగా ఉడుకుతోంది కూడా బెల్లం అనేది. ఇప్పుడు మనకు కొంచెం కన్సిస్టెన్సీ అనేది గట్టిగా వచ్చినాక తీసి పక్కన పెట్టేసి ఇది బాగా చల్లారనివ్వాలి. వేడిగా అనేది లేకుండా చూసుకోవాలండి. ఆ తర్వాత ఇప్పుడు మనం వాష్ చేసి పెట్టుకున్న పెసరపప్పు రవ్వ ఒక ప్రెషర్ కుక్కర్లో వేసి అందులోకి ఒక 2 కప్పులు నేను చూపించాను కదా ఇందాక మీకు రవ్వ అనేది, రవ్వతో ఆ కప్పు మాత్రమే మనం ఏ కప్పు అనేది యూస్ చేస్తున్నామో ఇక్కడ అదే కప్పు మెజర్మెంట్స్ అనేది మనం తీసుకోవాలి. అలాగే అదే కప్పుతో 2 కప్పులు పాలు వేసుకొనేసి అదే కప్పుతో ఒక కప్పు వాటర్ వేసుకొనేసి ఒక 2 నుంచి 3 విజిల్స్ వరకు వచ్చేంత వరకు హై ఫ్లేమ్లో మనము ఉడికించుకోవాలి. ఇప్పుడు ప్రెషర్ అంతా పోయాక ఇప్పుడు స్టీమ్ అంతా పోయి ఉంటుంది కదండి. ఇప్పుడు చూడండి, ఇలా అంతా బాగా ఉడికిపోయి దగ్గర పడింది ఇది కన్సిస్టెన్సీ అనేది. ఇప్పుడు మళ్ళీ ఒక కప్పు పాలు వేసుకొని ఇందులోకి కాచిన పాలే వేసుకుంటున్నానండి నేను. మనం చూసుకొని వేసుకోవాలి, మరీ లేదంటే మరి నీళ్ళగా తయారవుతుంది. అలా లేకుండా ఇప్పుడు ఇదైతే ఫ్లేమ్ స్విచ్ ఆఫ్లో ఉంటుందండి. స్విచ్ ఆఫ్ చేసేసుకొని ఇక్కడ మనము కాచి పెట్టుకున్న బెల్లం సిరప్ ఉంది కదా, అది ఇలా వడగొట్టుకోవాలి. ఇందులో నుంచి మనకు బెల్లంలో చాలా డస్ట్ అనేది ఉంటుంది, ఆ డస్ట్ అంతా మొత్తం క్లీన్ అయిపోతుంది. ఆ తర్వాత ఇలాచీ పౌడర్ కూడా వేసుకుంటున్నా ఫ్లేవర్ కోసము. ఇవన్నీ వేసుకునేసి సన్న ఫస్ట్ ఎక్కడ మంట అనేది లేకుండా స్లోగా మనము బాగా కలుపుకోవాలండి నిదానంగా. లేదంటే బెల్లం వేయడం వల్ల పాలు విరిగిపోయే ఛాన్స్ ఉంది కాబట్టి మెల్లగా కలుపుకుంటూ ఉండాలి. అలాగే ఇక్కడ మళ్ళీ ఒక స్పూన్ నెయ్యి వేసుకునేసి మనం నెయ్యి అనేది మనం నెయ్యి ఎంత ఎక్కువ యాడ్ చేసుకుంటే అంత నెయ్యి ఫ్లేవర్ అనేది మనకి ప్రసాదంకి మంచి టేస్ట్ అనేది వస్తుంది. అందుకని ఒక స్పూన్ యాడ్ చేశానండి. ఇప్పుడు మనం వేయించి పక్కన పెట్టుకున్న నెయ్యి జీడిపప్పు ఉంది కదండి, నెయ్యితో పాటు జీడిపప్పు మొత్తం అంతా వేసేసి అలాగే ఇక్కడ కొంచెము సాఫ్రాన్ కూడా వేసుకుంటున్నాను, కుంకుమ పువ్వు. అలాగే ఇక్కడ పచ్చకర్పూరం అండి, మనము ఏదైనా స్వీట్స్లో వేస్తుంటాం కదా పచ్చకర్పూరం, ఇవన్నీ వేసుకొనేసి ఒక్కసారి బాగా కలుపుకొనేసి ఇప్పుడు మళ్ళీ మంట వెలిగించేసి ఇక్కడ మళ్ళీ ఒక స్పూన్ నెయ్యి యాడ్ చేస్తున్నానండి. ఇప్పుడు మంట వెలిగించి ఒక బాగా దగ్గర పడేంత వరకు మెల్లగా స్లోగా తిప్పుకుంటూ ఉండాలి. ఇలా తిప్పుకుంటూ ఉండంగా ఇప్పుడు కొద్దిసేపు సిమ్లో పెట్టేసి, లో ఫ్లేమ్లో పెట్టేసి మూత పెట్టేసి మనకి నెయ్యి అంతా కూడా బాగా పైకి తేలి ఉంటుంది. కన్సిస్టెన్సీ అనేది కూడా బాగా దగ్గర పడి ఉంటుందండి. ఇప్పుడు మనము ఇలా ఉన్నప్పుడు మనకు ఈ కన్సిస్టెన్సీ సరిపోతుంది అంటే సరిపోతుందండి. లేదంటే ఇంకా కొంచెం గట్టిగా ఉంటే బాగుంటుంది అంటే మనము ఉప్మా రవ్వ అనేది యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే ప్రసాదం రెడీ అయిపోయింది. నేనైతే రథసప్తమి కదండి, దేవుడికి నైవేద్యం అయితే పెట్టేస్తున్నాను. ఇలా చేసేసి మీకు చూపిద్దామని నేను వీడియో తీశాను. ఇప్పుడైతే నేను ప్రసాదం అనేది దేవుడికి పెట్టేస్తున్నాను. మీరు కూడా ఇలా ప్రిపేర్ చేసుకొనేసి దేవుడికి నైవేద్యం పెట్టండి. ఎప్పుడు ఎలాంటి పండుగలు వచ్చినప్పుడు కూడా మనము ఈజీగా చేసుకునే ఈ ప్రసాదం చాలా బాగుంటుంది. ఈ క్షీరా చేసుకోవడానికి చాలా ఈజీగా టైము ఎక్కువ టైం పట్టదండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు ఈ క్షీరా అనేది. మరి మీకు ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి వీడియోని షేర్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా రావాలంటే పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కితే నేను చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్గా వస్తుంది. అలాగే thanks for watching అండి my channel. Please నా ఛానల్ని అయితే ఫాలో అవ్వండి. నేను చేసే సింపుల్ సింపుల్ వీడియోస్ అన్నీ మీరు వాచ్ చేయొచ్చు. ప్లీజ్ నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి వీడియోని షేర్ చేయండి. Thanks for watching.